Sir, Gopika BiPC student.
పెద్ద కుటుంబం, సంపాదన తక్కువ, తప్పట్లేదు సార్.
ప్రెసిడెంట్ గారు ఆ ఒక్క రోజు అన్నారని పంపించామండి. రోజు అంటే కష్టం అండి.
ఇప్పుడిప్పుడే కుట్టు మెషిన్ పని నేర్చుకుని 4 రాళ్ళు సంపాదిస్తోంది. మళ్ళీ అదెందుకయ్యా?
Gopal MPC first year.
ఆడు నా మాట అనేటట్టయితే నాతో పాటు పని తీసుకెళ్తా, కానీ కాలేజీకి ఎందుకు పంపుతా? ఇడ్లీ కొట్టు శ్యామల కొడుకు మూర్తి ఆ కిరాణా కొట్టు శివయ్య కొడుకుతో కలిసి ఎక్కడో పేకాడుతుంటాడు పనికి మళ్ళీ.
అన్న మాట అసలు ఇండయ్యా.
వయసు కదా, పెళ్లి చేస్తే ఆడే మారుతాడు.
మా నాన్న సంవత్సరం జీతం ముందే తీసుకున్నాడు సార్. పని మానేస్తానంటే మున్సబ్ గారు ఒప్పుకోరు.
నాన్న, నేను కూడా కాలేజ్కి వెళ్తాను నాన్న.
10 వరకు చదివించానయ్యా, చాలా.
ఊరి చివర బతికేటోళ్ళం, కూలీనాలు చేసుకునేటోళ్ళం.
కాలేజా? మరి ఇంటి పనులు ఎవరు చేస్తారు?
చెన్నైలో ఒక ఇంట్లో పని కుదిరింది బాబు, నెలకి 2000.
పంతులు గారు,
మాకు అవసరం లేదయ్యా, వదిలేయండి.
మ్యాక్స్ బాబు, ఆడపిల్లకి చదవడం రాయడం వస్తే చాలు, ఆ తర్వాత వంట వార్పు నేర్పించి పెళ్లి చేసి పంపించేస్తాం. జస్ట్ చెప్తున్నా.
సార్, నా కోసం ఒక చిన్న ఫేవర్ చేస్తారా?
భలేవారు మ్యాక్స్ బాబు, మీరు మా బా మనిషి, అడగండి.
మొన్న కాలేజ్కి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ అమ్మా నాన్నల్ని పంచాయతీకి పిలిపించండి.
సరే రేయ్, చూసుకో.
అయ్యా అలాగే అయ్యా.
మనం పిలవడం రాకపోవడమా, అందరూ వచ్చేశారు, మొదలెడదామా?
మీరు మీటింగ్కి పిలిస్తే వస్తున్నారు సార్, కానీ నేను క్లాస్ చెప్తానంటే ఒక్కరూ రావట్లేదు. చాలామంది స్టూడెంట్స్ పనులకి పోతున్నారు. ఏమని వాళ్ళ పెద్దవాళ్ళని అడిగితే సంపాదించుకోవాలి అంటున్నారు.
అదేంటి పంతులు గారు, చదువుకునేది సంపాదించడం కోసం, ఆ సంపాదన తప్పు అంటారేంటి? నేను నా ఇంటిది బుడ్డది కూలి పనికి వెళ్ళి రోజుకి 60 రూపాయలు తెచ్చుకుని 3 పూట్ల తింటున్నాం. అలాంటిది మా బుడ్డదాన్ని కాలేజీ పంపించి ఓ పూట పస్తులు ఉండమంటారా ఏంటి?
బాగా చెప్పావురా మ్యాక్స్ బాబు. మా ఇన్స్పెక్టర్ సురేష్ గారిని చూడండి, కట్టింగ్లన్నీ పోను నెలకు 4500 రూపాయలు సంపాదిస్తున్నారు. అదే సారాకోట సోమిగాడు, వాడే ఎరా అక్షరం ముక్క రాదు, నిషాని, కానీ రోజుకు 500 రూపాయలు సరుకు అమ్మందే కొట్టు ముయ్యడు. మరి చదువుకున్నాడు కంటే బాగానే సంపాదిస్తున్నాడుగా, ఇంకేంటి మీ చదువుకున్న గొప్ప. ఫ్యాన్స్.
సరే, టైం పాస్కు ఒక కథ చెప్తాను, వినండి. రామేశ్వరం అనే ఊర్లో ఒక పడవ నడిపేవాడు ఉండేవాడు. ఇంటి పట్టునే ఉండే అతని భార్య, 5 పిల్లలు. బాగా పేద కుటుంబం. అయినా పిల్లల్ని ఎంత కష్టమైనా పడి చదివించేవాడు. ఆ ఇల్లాలు పాపం కడుపు మార్చుకుని ఆ 5 పిల్లల ఆకలి తీర్చేది. వాళ్ళ అమ్మ నాన్న పెట్టే గంజి అన్నం ముద్దలో ఏం మ్యాజిక్ ఉందో ఏమో, ఆఖరి పిల్లాడు అద్భుతంగా చదివేవాడు. క్లాస్ ఫస్ట్ తెచ్చుకున్నాడు. మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఇంజనీర్ అయ్యాడు. ఇస్రోలో సైంటిస్ట్ అయ్యాడు. మిస్సైల్ మ్యాన్ అన్న బిరుదుని పొందాడు. మొన్నటికి మొన్న పోఖ్రాన్లో జరిగిన న్యూక్లియర్ టెస్ట్ కూడా ఆయనే చేశారు. ఆయన పేరేంటో తెలుసా? ఏపీజే అబ్దుల్ కలాం. ఆ రోజు ఆ పడవ నడిపేవాడు, నా కొడుకు నాతో పాటు పనిలోకొస్తే ఒక 4 ట్రిప్పులు ఎక్స్ట్రా వేయొచ్చు, ఒక 4 రాళ్ళు ఎక్కువ సంపాదించుకోవచ్చు అనుకోనుంటే భారతదేశం గర్వించదగ్గ సైంటిస్ట్ని కోల్పోయేవాళ్ళు. ఇందాక మీరు ఈ ఊరి ఇన్స్పెక్టర్ని సురేష్ గారు అన్నారు. సారా ఆమె సోమరాజుని సోమిగాడు అన్నారు. పాపారావు గారు, డబ్బు ఎలాగైనా సంపాదించుకోవచ్చు, కానీ మర్యాదని చదువు మాత్రమే సంపాదించి పెడుతుంది. ఫ్యాన్స్. మీకు నేనున్నాను, ఉంటాను. మీ ఫ్యూచర్ నా రెస్పాన్సిబిలిటీ. కాలేజ్కి రండి.
Balu sir, Balu sir,
Madam, Monday కల్లా క్లాసు నింపుతానని చెప్పాను కదా, నింపేస్తా.
మీరు కాలేజ్కి ఏదో మంచి చేస్తారనిపిస్తుంది. Welcome to the college.
టచింగ్.
ఎందుకు సార్ ఎదురు చూస్తున్నారు? వాళ్ళు రారు.
సుదర్శన్ గారు
స్పీచ్ విని క్లాప్స్ కొట్టారు కదా అని వస్తారనుకుంటున్నారేమో, వాళ్ళు రారు.
ఏంటే ఇది?
మా నాన్న డబ్బు తిరిగిచ్చేమన్నారండి. కాలేజీకి వెళ్తున్నా.
ఆహాహా, అద్దరు కొట్టేశారు, సూపర్. కానీ మీ అందరి హ్యాండ్ రైటింగ్ ఒకే రకంగా ఉంది, ఎలా అది? ఎవరి హ్యాండ్ రైటింగ్ ఇది చెప్పండి. ఇప్పుడు మీరు చెప్పలేదనుకోండి, నేను క్లాస్ తీసుకోను.
క్షమించండి, మేమెవరూ రాయలేదు సార్.
Who wrote?
సత్యగడు రాశాడు సార్.
సత్యగడు ఎవరు?
మన కాలేజీలోనే చదివాడు, 96th batch. వారంలో ఎంసెట్ పరీక్ష ఉందనగా పాపం వాళ్ళ అమ్మా నాన్న పురుగుల మందు దాగి చనిపోయారు. ఆ తర్వాత తను చదువుకు దూరం అయ్యాడు, చెడు వ్యసనాలకి దగ్గరయ్యాడు. ఆ రోజుకి ఏ పని దొరికితే ఆ పని చేస్తాడు. ఏ అరుగు ఖాళీగా ఉంటే ఆ అరుగు మీద పడుకుంటాడు.
నా దగ్గర పని చేస్తావా? రోజుకు 30 రూపాయలు ఇస్తా, కానీ నేను ఏ పని చెప్పినా చేయాలి. రా.
ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలేస్తే ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తాను.
ఏమైందండి?
మీ ఫ్రెండ్ కి అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో చెప్పండి.
ఏం చేసావు బ్రో?
ఈ సచ్చినోడు మా అమ్మాయి చేయి పట్టుకుని ఏడిపిస్తున్నాడు.
ఓ my God!
ఏదో రొమాంటిక్ గా ఉంటదని ట్రై చేశా.
ఛీ, రొమాంటిక్ అంట.
తాగావా?
ధైర్యంగా ఉంటదని నేను రెండేసా, తర్వాత వాళ్ళు రెండేసారు.
మేనస్.
ఇన్ని చీల.
యో పిచ్చోళ్ళ చేయబాకు, దోమలు కొడతాయి, రా లోపలికి.
ఆవిడ కొడితేనే తట్టుకున్న బాడీరా నాది, తొక్కలో దోమలు నన్నేం చేస్తాయి? పోరా బుల్రెడ్డి.
మలేరియా.
మీనాక్షి జాగ్రత్త Balu. Bye
bye brother, take care brother. ఏమైంది బ్రదర్?
నేను కూడా వెళ్ళిపోతున్నా.
బ్రదర్ బ్రదర్, మలేరియాకే భయపడితే ఎలా? దానికేం కాదు బ్రదర్. నా మాట
టైఫాయిడ్, డెంగ్యూ, చికెన్ పాక్స్ వచ్చేదానికి ఇక్కడే ఉండాలా? నేను పోతున్నా.
బ్రదర్, అలా ఏం అవ్వదు బ్రదర్.
అప్పట్లో నా జిమ్ కోచ్ కూడా ఇలాగే చెప్పాడు, నువ్వెంత వెయిట్ ఎత్తినా నీకేం కాదని. డంబెల్స్ అలా పైకి ఎత్తాను, కింద జారిపోయింది. ఇప్పుడు నీ బాటి రే పిల్లకనేలా, నేను కూడా లెక్చరర్ కదా, నన్ను ఎందుకు విషయం లేదురా? చూసావా, స్టూడెంట్స్ ఫాలోయింగ్ కూడా నీకే ఉంది, నాకే ఉంది.
Brother brother.
Bye sister. కర్మ, ఈ నోటితో సిస్టర్ అనాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం సార్?
కెమిస్ట్రీ ఫిజిక్స్ కూడా నేనే క్లాసెస్ తీసుకుంటాను.
మీరా? మీకు ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా వచ్చా?
మేడం ఏంటి అలా మాట్లాడుతున్నారు? ఇంటర్లో ఫుల్ మార్క్స్ వచ్చేవి నాకు. ఇంగ్లీష్ తన్నేసింది కానీ లేదంటే 1000 out of 1000 కన్ఫామ్గా వచ్చేవి.